ప్రభావతి వాళ్ళ అత్తగారి కాళ్ళు నొక్కుతూ ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య మనోజ్ పెళ్లి పెట్టుకున్నాము, నీకు తెలిసిందే కదా, మన తరపున ఇంకా కోడలికి బంగారం పెట్టాలి, ఇప్పుడేమో చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు, మీనా కూడా మీరే బంగారం పెట్టారు, ఇప్పుడు మనోజ్కి కాబోయే భార్య రోహిణికి కూడా కొంచెం మీరే బంగారం పెడితే బాగుంటుంది అత్తయ్య, డబ్బులు సర్దుబాటు కావట్లేదు, మీరే కొన్ని డబ్బులు ఇవ్వండి బంగారం కోసం అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే అదంతా విన్న బాలు ఓ సత్యనారాయణ స్వామి అంటూ గట్టిగా అరుస్తాడు. అప్పుడు వెంటనే తన వెనకాలే ఉన్న వాళ్ళ నాన్న ఏంట్రా అని చెప్పి అంటాడు. అప్పుడు బాలు ఉండి, అయ్యా తండ్రి గారు నిన్ను కాదు నేను అన్నది, అన్నవరం సత్యనారాయణ స్వామిని అని చెప్పి అర్థమైపోయింది నాకు, మ్యాటర్ అంతా అర్థమైపోయింది, మా అమ్మ ఎప్పుడు లేనిది ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఈ చాకిరంతా ఎందుకు చేస్తుంది, ఈ నాటకాలన్నీ ఏంటి అని అర్థం కాక చచ్చిపోయాను, ఇప్పుడు అర్థమైపోయింది, డబ్బు కోసం వచ్చిన తిప్పలా, ఆ ఎదవ నా కొడుకు కోసం అసలు ఇంతలా సపోర్ట్ చేస్తున్న తల్లి ఎక్కడా ఉండదు, అసలు తల్లిని మించిన కొడుకు, కొడుకును మించిన తల్లి అయిపోయారు, ఇద్దరికి ఇద్దరు సరిపోయారు అంటూ బాలు మీనా మీనా అంటూ గట్టిగా అరుస్తాడు. మీనా పరిగెత్తుకుంటూ వస్తుంది. అప్పుడు బాలు ఉండి ఇలా అంటాడు, మీనా మా అమ్మాయి ఇక్కడికి ఎందుకు వచ్చిందో నాకు అర్థమైపోయింది, ఎప్పుడు లేనిది నీ మీద ప్రేమ సాగరాన్ని కురిపించింది కూడా, అది కూడా నాకు అర్థమైపోయింది ఎందుకో, ఎందుకంటే ఇవన్నీ ఆ ఎదవ మనోజ్ గాడు ఉన్నాడు కదా, వాడి పెళ్ళికి డబ్బులు నొక్కేయడం కోసం ఇదంతా డ్రామాలు ప్లే చేసింది అని చెప్పేసి అలా బాలు అంటూ ఉంటాడు. మీనా వింటుంది. బాలు ఇంకా అంటూ ఉంటాడు, అమ్మ వాడు నాన్న డబ్బుని 30 లక్షలు తీసుకువెళ్ళిపోయి బురదలో పోసిన పన్నీరు చేశాడు, అయినా కూడా నువ్వు మళ్ళీ ఇంకా వాడికే డబ్బు పెట్టాలి, వాడికి పెళ్లి చేయాలి అని చెప్పేసి చూస్తున్నావంటే అసలు నువ్వు ఈ భూమి మీదేనే గొప్ప తల్లివి, అంత ఎదవ కొడుకుకి సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పేసి బాలు అలా నోటికొచ్చినట్టు మాట్లాడుతూనే ఉంటాడు. అప్పుడు వెంటనే ప్రభావతి ఉండి, ఏంట్రా నన్నే డ్రామాలు గీమాలు అంటూ మాట్లాడుతున్నావు, కొడుకుని ఒక ఇంటి వాడిని చేయాలి అనుకున్నాను అది తప్ప అని చెప్పేసి, సరేలే నేను డబ్బులు అడగడం నాటకం బూటకం అంటున్నాడు కదా, నాకు ఆ డబ్బులు వద్దు ఏమీ వద్దు, నేను వెళ్ళిపోతాను, పదండి మనం వెళ్ళిపోదాము అని చెప్పేసి ఇంకా సత్యంతో అంటుంది. అప్పుడు వెంటనే ఇంకా వాళ్ళ అత్తగారు లేచి, రే బాలు నువ్వు ఆగురా అని చెప్పేసి, అమ్మ మీనా నీకు నేను కవులు డబ్బులు ఇచ్చాను కదా అవి తీసుకురాపో అని చెప్పేసి మీనాకు చెప్పగానే మీనా వెళ్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, ఏంటి బామ్మ నువ్వు వాడి గురించి తెలిసి కూడా వాడికి ఎలా డబ్బులు ఇస్తా అంటున్నావు నువ్వు అని చెప్పేసి బాలు అంటాడు. అప్పుడు వెంటనే ఇంకా వాళ్ళ నాన్నమ్మ ఉండి, ఒరేయ్ నువ్వు కారు కొనుక్కుంటాను అన్నప్పుడు నేను నీకు డబ్బులు ఇవ్వలేదా, వాడు కూడా నా మనవడు, రేపు నా మనవరాలికి కూడా పెళ్లి కుదిరితే నేను డబ్బులు ఇస్తాను అని చెప్పేసి అనగానే ఈలోగా మీనా తెచ్చి ఇదిగోండి అమ్మమ్మ గారు డబ్బులు అని ఇస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే తనుండి మీ అత్తగారికే ఇవ్వమ్మా అంటుంది. వాళ్ళ అత్తగారికి ఇస్తూ ఉండగానే బాలు మళ్ళీ, నానమ్మ ఒక్కసారి ఆలోచించుకో నానమ్మ, మీనా వద్దు మీనా డబ్బులు ఇవ్వద్దు మీనా అని చెప్పేసి మీనాతో అంటూ ఉంటాడు. కానీ అలా బాలు వద్దు వద్దు అంటూ ఉన్నా కూడా ఎవరు వినకుండా మీనా చేతనే ప్రభావతికి డబ్బులు అయితే ఇప్పిస్తారు. అప్పుడు వెంటనే బాలు ఉండి గోవిందా గోవిందా అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇంకా డబ్బుల పని అయిపోయినట్టే అనగానే ప్రభావతి ఏమో ఒక పక్క డబ్బు చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడు బాలు ఉండి, ఆహా డబ్బు చూసిన తర్వాత మా అమ్మ ఫేస్ చూడు ఎన్ని లైట్లు వెలిగినట్టుగా ఆ మొహంలో సంతోషం చూడు అని చెప్పేసి బాలు అంటూ ఉంటాడు. మరి ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుంది? బాలు వద్దు వద్దు అన్న వినకుండా మీనా అయితే డబ్బు ఇచ్చేసింది. బాలు గొడవ గొడవ చేశాడు. ఇంకేం జరుగుతుందో నెక్స్ట్ సీన్ చూడండి.